ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ ఎనిమిదో నెల ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అంగళ్ళు టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన. ఏడు డెబ్బైతో నెంబర్ వన్ ఐటాలు వచ్చి నాలుగు ఐదు ఐటాలు పడ్డాయి. ఏడు యాభై కూడా పడింది. క్లాసికల్ ఎక్కువ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల లోపల అయితే ఎక్కువ పడ్డాయి. నెంబర్ వన్ ఉండే ఐటాలు ఏడు ఏడు యాభై ఆడ పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఏమున్నాయంటే అవి నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలకడం జరిగిందిన. ఈ థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఈ మిక్సింగ్లు అన్నీ పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పొడికాయ పలికింది. యావరేజ్గా ఈరోజు అంగల్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల లోపల అయితే ఎక్కువ ఉంది మార్కెట్ అంతా. నాలుగు వందల నుంచి ఏడు వందల లోపల అయితే పలకడం జరిగింది. ఇక నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు చూసుకుంటే ఫస్ట్లో కన్నా యాభై రూపాయలు పెరిగినట్టు అనిపించింది. లాస్ట్కి వచ్చేసరికి నిన్న ధరలే పలికాయి. ఏం మా ధరలైతే ఏమాత్రం తగ్గలేదు. ఇక దిగుమతి కూడా ఇక నిన్న మాదిరి ఉంది. ఇక టాప్ రేట్ వచ్చి ఏడు వందల ఎనభై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you.